ఆనాడు ఒక తమ్మునితోటి కట్టె ముట్టి ఒక కష్టాల గడ్డకు అయ్యో రామా
అయ్యో రామ దైవమాయా తెలియమాయే. అయ్యో రామ అయ్యో రామ దైవమాయా తెలియమాయే. అడివిల్ల అరుణావతి తల్లి వట్టినాదా. అయ్యో రామ అయ్యో రామ దైవమాయా తెలియమాయే. కట్టె చేత వట్టినాదా ఎక్కడెళ్ళి పోతావమ్మా. అయ్యో రామ అయ్యో రామ దైవమాయా తెలియమాయే. ఇడికొగా దగ్గరానే యాడికొత్తా ఉన్నదేమో. అయ్యో రామ అయ్యో రామ దైవమాయా తెలియమాయే. కజిటాల గడ్డకేమో తను వత్తా ఉన్నదమ్మా. అయ్యో రామ అయ్యో రామ దైవమాయా తెలియమాయే. ఉత్తరాన దక్షిణాన కట్టె కూడా వేసిన. అయ్యో రామ అయ్యో రామ దైవమాయా తెలియమాయే. కుమ్మరింటికి పోయినాదా కుండ కూడా తెచ్చినాదా. అయ్యో రామ అయ్యో రామ దైవమాయా తెలియమాయే. సల ఇంటికి పోయినాదా బట్ట కూడా తెచ్చినాదా. అయ్యో రామ అయ్యో రామ దైవమాయా తెలియమాయే. కోమటింటికి పోయినాదా తెలలన్నా తెచ్చినాదా. అయ్యో రామ అయ్యో రామ దైవమాయా తెలియమాయే. కుమ్మరింటి వైద్య కుండ తెచ్చింది, టాలెంట్ వైద్య బట్ట తెచ్చింది, ఉత్తరం తెచ్చిన ఏనాడు కట్టె వేసిందమ్మా. ఆ ఏనాడు ఒక సబ్బండ వర్ణంతో ఏనాడు వచ్చిందో కాపులు కరణాలు వచ్చిరు, కమ్మ ఎలవదరలతో వచ్చిరు. ఏనాడు ఒక చిరుగంధం చెక్కలు తెచ్చిరు, మరగంధం చెక్కలు తెచ్చిర్రు. మేడి బ్యాగర్ వాడు వచ్చిండు. ఏనాడు ఒక ఆకాశం కాదు కాడు వేసిండమ్మా. అటువంటి ఏనాడు ఒక ఆ తల్లి మాత్రం ఉండగా ముండ సాగు తాగలేదు, ముత్తే సాగు తెచ్చింది. ఆ తల్లి ఇద్దరు సతీమాపురుషులకు ఏనాడు ఒక సలసానం పోసిరమ్మా. సలసానం పోసిరి ఏడు వేల సొమ్ములు వేసిండ్రు. ఉడకంగా వడి వాళ్ళు పోసినారా. ఉడికంగా వడివాళ్ళు పోసి ఏనాడు ఒక మేడు బ్యాగర్ వాడు వచ్చిండు. సతీమాపురుషులకు ఒక్కటే పడగట్టిండమ్మా. ఒక్కటే పడగట్టుకొని ఏనాడు ఒక సతీమాపురుషులను ఏనాడు ఒక కాడుబేటికైనా
చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా, రాత రాసిన బ్రహ్మదేవ ఏమి రాత రాసినవురా రాత రాసిన బ్రహ్మదేవ. భార్య భర్తలను ఒకవేళ కనుక ఆడగట్టుకోని ఒకవేళ ఎత్తుకోని నలుగురు ఒత్తుకో పది మంది అయినా
చూడండి జనులారా,
ఆ ఇల్లెల్లి పోవంగా ఇల్లు చిన్నవాయేలా ఇల్లెల్లి పోవంగా వాడెల్లి పోవంగా వాడ చిన్న పోతున్నది. కోమటోని గొంతులు బావనీటి బంతులంతా కలకల కలకల కన్నీరు వల పయ్యబట్టిరి.
ఏనాడు ఒక కాష్టాల గడ్డ కట్టవరం దూరం ఏనాడు ఎరవత్తిరమ్మా. అప్పటికిప్పటికైనా ఏనాడు ఒక దింపుడు గల్లమంట ఏనాడు పుట్టిందో వెనుకళ్ళు ముందు తిరుగుతారు, ముందలు ఏనాడు వెనక తిరుగుతారు. దింపుడు గల్లాల కాడ ఏనాడు ఒక కొంకుడు ఊకలు ఏనాడు ఒక ధరణి మీద వదిలి పెడతారమ్మా. ఏనాడు ఒక కోట్ల కొద్ది దైవమైన కొంపల్నే పాడబడుతుంది కాట్లబడినాడు కాసుగా ఎమ్మడి బాదు. ఆ ఏనాడు ఒక కొంగు నూకలు ధరణి మీద వదిలినప్పుడే ముగ్గురు దేవతలు వెళ్ళిపోతా ఉన్నారా. ముగ్గురు దేవత అంటే ఏనాడు ఒక పసుపు అంటే పార్వదేవి, కుంకుమ అంటే లక్ష్మీదేవి, బియ్యం అంటే ఏనాడు ఒక సరస్వతీదేవి. ఆ ముగ్గురు దేవతలు ఏనాడు ఒక వెళ్ళిపోతా ఉన్నారు. ఆ తల్లికి మాత్రం ఏనాడు ఒక ఏడు వరల సొమ్ములు వేసిండ్రు. దొంగలు దొంగలంటే రామరామ, అయ్యో కొడుకులు దొంగలు రా రామరామ, అయ్యో బిడ్డలు దొంగలు రా రామరామ, కాలు మీద కడా ఉంటే రామరామ, కళ్ళు కలవాడి గుంజబట్టి రామరామ, కాలు మీద కడవంటే కలవాడి గుంతురు, ఏలు మీద తాకుంటే ఎగబడి గుంజుకుంటున్నారమ్మా. ఆ ఏనాడు ఒక వాళ్ళు మాత్రమేగా ఏడు వరాల సొమ్ములు తీసుకోవాలి.
దొంగలు దొంగలంటే కొడుకులే దొంగలైతే బిడ్డలే దొంగవైపోతారు. కాలి మీద కడ ఉంటే కలవడి గుంజుకురు, ఏలు మీద ఎండి ఉంటే ఎగబడి గుంజుకున్నారు. ఆనాడు ఇద్దరు బిడ్డల మధ్య ఒక తల్లి మీద ఒక తండ్రి మీద పడి లబలబ మొత్తుకుని దెబ్బ దెబ్బ గుద్దుకున్నారు.
నోట్ల నోరు పెట్టి ముఖముల ముఖం పెట్టి ఏనని కలకల కలకల కన్నీరు వలపోతా ఉన్నారు. తమ్ముని రక్తం గుడ్డును తీసుకొచ్చి రెండు ప్రాణాలు మొక్కిచ్చిండ్రు. ఆ కష్టం బయటికి వచ్చి ఒక ఐదు సుట్లు ఉలంపూరు తిరిగిండ్రు. ఐదు సుట్లు ఉలంపూరు తిరిగి సుందరసేన మహారాజు సుందరరాజు ఒక కష్టంలో పెట్టిండ్రు. కన్న కొడుకు తోటి ఒక ఏనాడు ఒక పిండకూడు ముట్టించి ఆ బిడ్డ అరుణవతి ఒక పిండకూడు వేసింది. ఆ తెచ్చిన గిరాయా ఇలమ సేద కాష్టాన్ని తలిగియవట్టనే అమ్మో. ఎడమ సేద కాష్టాన్ని తలిగినప్పుడు బరాబరా ఒక ఎడమ మండే కాడు మండుతుంది. అక్కడ కాష్టదానం అయిపోయింది. అప్పుడు మాత్రం ఒక బిడ్డ అరుణవతి, ఒక బిడ్డ కరుణావతి దేవి, అల్లుడు క్షత్రియ మహారాజు. అప్పటికిప్పటికైనా ఒక ఏనాడు మాత్రం ఒక సచ్చినప్పుడు దుఃఖం పాడలు పెట్టినప్పుడు ఉండదట. పాడలు పెట్టినప్పుడు దుఃఖము కష్టములో పెట్టినప్పుడు ఉండదు. కష్టములో పెట్టిన దుఃఖం మూడొద్దుల పక్షి పెట్టినా ఉండదట. మూడొద్దుల పక్షి పెట్టిన దుఃఖము దినవారం నాడు ఉండదు. ఆ భగవంతుని ఒక దినామ కరవుతే సచ్చినోళ్ళతో దత్తరా వీళ్ళు సల్లిల్లాల మునిగితే సగం దుఃఖం తక్కువైతుందా అని అక్కడ కాష్టదానం చేసి ఒక క్షత్రియ మరద అరుణవదేవి కరుణవదేవి తమ్ముణ్ణి తీసుకున్నారు. సుగంగ స్థానమాడినారా తమ్ముణ్ణి సల్లిళ్ళ ముందుకు ఇద్దరు బిడ్డలు తలబిడి తానమాడి అల్లుడు క్షత్రియ మర తలబిడి తానమాడి ఆ రక్తపు గుడ్డును రక్తశీల మారాన్ని తీసుకొని ఏడేడు మెడలకు కలిగి ఏడు మెడలకు వచ్చిండ్రు. క్యావు క్యావున పిల్లగాడు ఎన్న పాల కొరకు పిల్లగాడు పాకులు ఆడుతున్నాడు. పెద్ద బిడ్డ అరుణవతిదేవి, చిన్న బిడ్డ కరుణవదేవి తమ్ముడు చూసి కూడా కలకల కలకల కన్నీరు వలపోతుండ్రు. ఏమిరా తమ్ముడు నిన్ను కన్నది నీ రాత కనక పైన మమ్మల్ని కన్న మా రాత కనక పాయనా. తల్లి లేని పిల్లలంటే దయ్యాల పాలంటారు, తల్లి లేని పిల్లలంటే కడుపు పెద్ద అంటారు, తల మాసిపోతే కొప్పు పెద్దది అంటారు. కన్న తల్లి పోతరాయా ఇలా కలియోగం మునిగినట్టే. ఆనాడు పెద్ద బిడ్డ అరుణవదేవి, చిన్న బిడ్డ కరుణవదేవి, అల్లుడు క్షత్రియ మహారాజు కలకల కలకల కన్నీరు ఉలపోతు కూడా ఒక్క రోజు రెండు రోజులు మూడు రోజులు పక్షి పెట్టిండ్రు. తొమ్మిదో తుల్ల పదకొండు దినకర్మ చదువుకుని ఒక ఏనాడు మాత్రం అంతగిరియలు వాపుకున్నారు. అట్లా కొన్ని రోజులమ్మా రామ రామ రోజులు గడవటేనమ్మా రామ రామ. అయ్యో ఒక రోజు రెండు రోజులు రామ రామ రోజులు గడుచుతున్నాయమ్మో రామ రామ.
ఒక్క రోజు రెండు రోజులు పోయి పదిహేను రోజుల మాధ్యమైతుంది. ఆ పెద్ద బిడ్డ అరుణవతి దేవి సెల్లెను చూసుకుంటే తమ్మును చూసుకుంటే కలకల కన్నీరు ఒలపోతుంది. కానీ మాత్రం సెల్లన్న మాటలు శబ్దంలో మారతలేదు. అయ్యో సెల్లెను రాదామంటే రామ రామ, అరే తమ్ముణ్ణి రాదామంటే రామ రామ. అట్లా ఒక్క రోజు రెండు రోజులు పదిహేను రోజుల మాధ్యమైతుంది. పదిహేను రోజుల మాధ్యమైనప్పుడు క్షత్రియ మహారాజు ఏమంటుండు, ఏమి రాల నాడిన మంది నాకు బామ్మరిది పుట్టిన నా అత్త మామ ఒక ఎరక చేసిందని మా అత్త బామ్మరిది చూసి వస్తామని వచ్చినాము. ఇవాళ బామ్మరిది చూసి వస్తామని వస్తే ఇవాళ వాళ్ళని కష్టదానం చేసినాము. ఈడికైనా పదిహేను రోజులు అయితే నా రాజ్యం ఏమైనా దేశం ఏమైపోయాను. నేను రాజ్యమేలోని దేశమేలోని నా ప్రజలంతా ఆగమైపోతారు. పొద్దేడు దహనాలు మాపేడు దహనాలు వంచినోన్ని. ఏయ్ బాబా అరుణవతి దేవి, ఈడికైనా పదిహేను రోజులు గడుతున్నది. ఈ ఎల్ల మాత్రం నీ తల్లిదండ్రులు కయ్యన వచ్చి నుంచి మాత్రం ఒక తమ్ముడు తమ్ముడు చెల్లె చెల్లె అనుకుంటా కానీ ఏడు మిడల కలకల కన్నీరు వలపోతున్నావు. మన రాజ్యమాగమవుతుంది, దేశమాగమవుతుంది. ఇడిసి నా బట్టాలుంటే రామ రామ, ఇడిసిన బట్టలుంటే బుట్ట చదువుకో, మన బట్టం వెళ్ళిపోదాం అంటున్నాడే. బాబా అరుణవతి దేవి, ఎన్ని రోజులుంటావు ఇక్కడ మాత్రం మీ తల్లి మరణమై తండ్రి మరణమై పదిహేను రోజులు అవుతుంది. నేను రాజ్యం వెళ్ళోని దేశం వెళ్ళోని ఈ సోలపురి పట్నం ఆగమైపోతుంది. పొద్దేడు దానులు మాపేడు దానులు వంచనోన్ని ఇడిసిన బట్టలుంటే బుట్టలు చదువుకో.
క్షత్రియ మహారాజా, ఒకవేళ గనక బట్టలు చదువుకో మన పట్ల మనం వెళ్ళిపోదామంటున్నామయ్యా. ఒకవేళ నా తోడబుట్టిన చెల్లె ఉన్నది, తోడబుట్టిన తమ్ముడున్నాడు, అమ్ములాగా వైతరయ్యా ఓనాదో, చెల్లాగా వైతరయ్యా ప్రాణనాదా,
ప్రాణాలు
రామయ్య ప్రాణనాదా ప్రాణనాదో,
ప్రాణాలు.
నాదా ప్రాణేశ్వర అసిగాయ కొరికని పశుపాలన ఒకవేళ నా తమ్ముడున్నాడు.
రామ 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 రామ.
ఏమిటి?
తల్లి లేని పిల్లలయ్యా వీళ్ళు ఆగమైపోతారు కదా.
తల్లి లేని పిల్లలు నా సెల్లాగమైతే నా తమ్ముడాగమైతే మన రాజ్యం ఆగమైనా సరేనయ్యా.
అయ్యో మన రాజమామ అంటే మా తల్లి చచ్చినాడు, మా తల్లి చచ్చినాడు, నీ చేతిలో పెట్టలేదా నా చేతిలో పెట్టలేదా?
నీ చేతిలో పెట్టి నా చేతిలో పెట్టి వాళ్ళ ప్రాణం వదిలిండ్రు అంటావు.
సాధినా బలమే చంపినా
ఏయ్ బాబా, చెల్లెని చూసుకుంటే తమ్ముని చూసుకుంటే ఇక్కడ ఉంటే మన రాజ్యం ఆగమైపోతుంది.
కాపాడుకోవాలి.
ఇక వెళ్ళిపోదాం అంటాడా? ఆ రాజు క్షత్రియ మహారాజు మాతృక నా తమ్ముడు ఆగమైతాడు సెల్లాగమైతాడు అన్నప్పుడే ఆడి
తమ్ముణ్ణి చెల్లెల్ని తీసుకొని మన పట్నం వెళ్ళిపోదాం.
ఆడివిల్ల కర్ణవతి దేవి ఆ ఏనాడు అక్క ఒక అరుణవతి దేవి బావ క్షత్రియ మహారాజు కీసులాడుకుంటుంటే అడవిల్ల కర్ణవతి దేవి కళ్ళవార చూసిందిరా దేవి.
ఆడవిల్ల కరణ వదులుతుంది ఏనాడు ఒక ఏమంట ఉన్నది? అయ్యో ఏమయ్య బావయ్యా బావయ్యా
ఏమయ్య బావయ్య బావయ్య
బావయ్య బావయ్యా బావయ్యా,
బావయ్య బావయ్య బావయ్య
అయ్యో నీ కళ్ళు మక్కినానే నా బావా, కడుపుల తల పెడతా నా బావా, తమ్ముడు చిన్నోడు ఉండు నా బావా,
అరే తమ్ముడు చిన్నోడు ఉండు
అయ్యో నేను చిన్నదాన్ని ఉన్నా నా బావా,
నేను పిల్లదాన్ని ఉన్నాను
రసికాయలున్నవే నా బావా,
కసిగాయలున్నవే
మేము పసిపిల్లలున్నవే నా బావా,
మేము పసిపిల్లలున్నవే
కాలకతల పండు కొట్టి నా బావా,
మా తలగల పండు కొట్టి
మా అక్కను తోలుకొని నా బావా,
ఏమిటి
అయ్యో నువ్వు వెళ్ళిపోరాదే నా బావా.
గానాడు అడవిల్ల కర్ణవతి దేవి బావ కాళ్ళ మీద పడ్డది. ఏమిటే బావ క్షత్రియ మహారాజా, ఒకవేళ నువ్వు నా అక్కను తోలుకొని వెళ్ళిపోతానంటే హలికల కటారు పట్టి ముందుగా నా తమ్ముని ప్రాణం తీ, వెనక నా ప్రాణం తీసి అక్కను తోలుకొని వెళ్ళిపోమ్మంటుంది. గానాడు క్షత్రియ మహారాజు కాళ్ళకు బేడలు పడ్డట్టు తెలవ సంకళ్ళు పడ్డట్టు అడవిల్ల వచ్చి కాళ్ళ మీద పడ్డప్పుడే ఆ రాజుగల్ల రాజు క్షత్రియ రాజురా అయ్యా రామా. కాళ్ళకు బేడీలు పడ్డట్టు తెలవ సంకళ్ళు పడ్డట్టు ఆడి విల్ల కర్ణవదేవి కాళ్ళ మీద పడ్డప్పుడే ప్రాణం తీసి ఇవ్వమంటారు. ప్రాణం తీయన్నా తోలుకపో అన్నయ్య.
దీనినే అడుగు.
ఎంగేబా
ఈయనకు మొత్తం అయిపోయింది.
నేనకే ఎరక.
చదవాలి, చదువుకోవాలి, చదువుకోవాలి.
నాకైతే.
సిగ్గు నువ్వు సిగ్గు తప్పి మగ.
ఆపు కంటే అది అదే రికార్డ్ అవుతుంది.
మన రాజ్యం తీసుకుపోయి నీ సెలవు చదువు బల్ల చదివిద్దాము. నీ తమ్మునికి పచ్చి పాలు పోసి పావురంగా దాద్దాము, దూది పాలు పోసి దూరంగా పెంచుదామన్నాడు. ఆ మంత్రి మల్లయ్యను పిలిచిన క్షత్రియ మహారాజు, అయ్యా మంత్రి మల్లయ్యా, నా బామ్మరిది పెరిగి పెద్దోడై ఒక నా రాజ్యం నాకు కావన్నాడు దాకా ఈ రాజ్యం కాపాడు ప్రాణాలు కాపాడమన్నారు. రాజ్యం ఒక ఏనాడు కలిగి మంత్రి మల్లయ్యకు అప్పగించిండ్రు. గానాడు ఒక అడవి అరుణవదేవి ఒక క్షత్రియ మహారాజు చెల్లె కర్ణవతిని ఎంబడి పెట్టుకుని ఒక తమ్ముని ఒక రక్తపు గుడ్డును ఒక రక్తశీలం ఆరాధన ఎత్తుకున్నారు. శివ శివ రాముడా రామల్ల రాఘవ రామ ఓ రామ, రాముడా రామల్ల రాఘవ రామ ఓ రామ. అయ్యో సాతిమ్మ పురుషులేమ రామో రామ, వాళ్ళు ఎక్కడొస్తా ఉన్నారేమ రామో రామ. అరే చెల్లెను తోలుకున్నారేమ రామో రామ, నేను తమ్ముళ్ళెత్తుకున్నారేమ రామో రామ. వాళ్ళు సుందరశీల భర్త వల్లి రామో రామ. అరే విశ్వరా రఘురామేమ రామో రామ. అయ్యో వాళ్ళు వస్తా ఉన్నారేమ రామో రామ, వస్తావేమ రామో రామ.